మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ Reverend Bishop Doctor Joshua Daniel Chegudi వందనాలు, దైవాశీస్సులు తెలియచేస్తున్నాను. ఈరోజు ఒక అద్భుతమైన గౌరవ హైకోర్టు వారి తీర్పుని మనం చూడబోతున్నాం, వినబోతున్నాం. భారత రాజ్యాంగంలో ఉన్న మత స్వేచ్ఛ ఎంత పవర్ఫుల్లో, ఆ మత స్వేచ్ఛను సద్వినియోగం చేసుకోవటానికి ఏ వయసు వారికైనా, అనగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారికి గొప్ప వెసులుబాటుని మన భారత రాజ్యాంగం కల్పించింది. మన భారత రాజ్యాంగం అంటేనే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థుల అందరి మధ్య సమానత్వాన్ని, ఐక్యతను చాటి చెప్పే రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ద్వారా దేవుడు మనకు అనుగ్రహించాడు. అసలు విషయం ఏమిటో మనం తెలుసుకుందాం. కేరళ హైకోర్టు వారు ఇద్దరు యువకుల యొక్క టీసీలో వారి యొక్క మతాన్ని మార్చుకునే వెసులుబాటుని కల్పించింది. కేరళ రాష్ట్రంలో ఇద్దరు యువకులు రెండు వేల పదిహేడో సంవత్సరం వరకు హిందూ మతంలో ఉన్నారు. తదుపరి యేసుక్రీస్తే నిజమైన దేవుడని, బైబిల్ తప్ప ఈ భూప్రపంచంలో, ఈ భారతదేశంలో సత్యగ్రంథం ఏదీ లేదని, సర్వ సృష్టికర్త యేసు ప్రభువారని, మానవ నిర్మాణకుడు యేసు ప్రభువారని, పాపుల కొరకు ప్రాణం పెట్టడానికి భూలోకానికి వచ్చి తన ప్రాణం పెట్టిన పాప పరిహారకుడని, జన్మ కర్మ పాప శాప విమోచకుడని, స్వర్గాధిపతి అని, ఈ లోకంలో బ్రతికినంతకాలం కాచి కాపాడగలిగే సమర్థుడని, పాపంలో పుట్టని, పాపంలో తిరగని, పాపుల మధ్య తిరిగి పాపుల కొరకు ప్రాణం పెట్టిన పరిశుద్ధ దేవుడని ఆ కేరళ రాష్ట్రంలో గల ఆ విద్యార్థులు నిజదేవుడైన యేసు ప్రభు వారిని గుర్తెరిగి మారు మనసు రక్షణ బాప్తిసం పొంది అసత్యాన్ని విడిచిపెట్టారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తదుపరి వారు ఏ స్కూల్లో అయితే చదివారో ఆ స్కూల్స్కి వెళ్ళి, అయ్యా మేము ఈ రెండు వేల పదిహేడు సంవత్సరం వరకు హిందూ మతంలోని కొనసాగాం, ఇప్పుడు మేము క్రైస్తవ మార్గంలోనికి, క్రైస్తవ విశ్వాసంలోనికి వెళ్ళి యేసే నిజదేవుడని నమ్మాం కాబట్టి మా స్కూల్ స్టడీ సర్టిఫికెట్స్లో, అనగా మా స్కూల్ టీసీలో రిలీజన్ కాలంలో హిందూ అని తొలగించి క్రిస్టియన్ అని నమోదు చేయమని వారిని అడిగి రిక్వెస్ట్గా ఒక లెటర్ పెడితే సదరు స్కూల్ యాజమాన్యం ఆ రిక్వెస్ట్ని రిజెక్ట్ చేసింది. తదుపరి ఆ విద్యార్థులు గౌరవ కేరళ హైకోర్టు వారిని ఆశ్రయించినప్పుడు గౌరవ కేరళ హైకోర్టు వారు కేసుని క్షుణ్ణంగా పరిశీలించి భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్ ఇరవై ఒకటి క్లాజ్ వన్ ప్రకారం ఈ యువకులు వారి యొక్క స్కూల్ TC లో రిలీజన్ కాలంలో వారు నచ్చిన మతాన్ని నమోదు చేసుకునే విధముగా ఆదేశాలు జారీ చేసి రెండు నెలల సమయం లోపే ఇమ్మీడియట్లీగా వారి యొక్క అభిష్టం మేరకు, వారు స్వచ్ఛందంగా తీసుకున్న నిర్ణయం మేరకు వారు మారిన మతం యొక్క వివరాలను ఆ స్కూల్ TC లో నమోదు చేసి హిందూ అనే మతం దగ్గర ఆ కాలం తొలగించి క్రిస్టియన్ అనే మతాన్ని రాయాలని సంబంధిత గౌరవ ప్రభుత్వ అధికారులకు, స్కూల్ యాజమాన్యానికి గౌరవ కేరళ హైకోర్టు వారు ఆదేశాలు జారీ చేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు కేరళ రాష్ట్రంలో అత్యధిక మంది విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క స్కూల్ సర్టిఫికేట్స్లో హిందువుకు బదులుగా క్రిస్టియన్ అని నమోదు చేసుకొని వారు నిజ క్రైస్తవులుగా నిరూపించుకుంటున్నారు. ఈ కేరళ హైకోర్టు వారి తీర్పు ఒక కేరళ రాష్ట్రానికే సరిపోతుందా అంటే కాదు కాదు, భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఈ తీర్పు వర్తిస్తుంది. ఎలాగంటారేమో, హైకోర్టు కేరళ అయినా కానీ హైకోర్టు వారు ఇచ్చిన తీర్పు రాజ్యాంగబద్ధంగా ఇచ్చింది. భారత రాజ్యాంగంలో గల article twenty five clause one ప్రకారం ఎవరైనా ఏ వ్యక్తి అయినా పద్దెనిమిది సంవత్సరాలు నిండితే వారి అభిష్టం మేరకు స్వచ్ఛందంగా ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ఏ మతాన్నైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఏ మతాన్నైనా ప్రకటించుకోవచ్చు అని భారత రాజ్యాంగంలో గల article twenty five, twenty six, twenty seven, twenty eight అవకాశం ఇచ్చింది. అలాగే సంబంధిత స్టడీ సర్టిఫికెట్స్లో ఇతరమైన వాటిల్లో హిందూకు బదులుగా క్రైస్తవులుగా నమోదు చేసుకోవటానికి భారత రాజ్యాంగంలో గల article twenty five clause one ప్రకారం నమోదు చేసుకోవచ్చు. కాబట్టి భారత రాజ్యాంగాన్ని ఆధారం చేసుకొని గౌరవ కేరళ హైకోర్టు వారు తీర్పునిచ్చారు కాబట్టి, భారత రాజ్యాంగం ద్వారా వచ్చిన తీర్పు కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను భారతదేశ వ్యాప్తంగాను వర్తిస్తుందని ఎవరైనా ఇప్పటి వరకు మీ స్కూల్స్ TC లో హిందూ అని నమోదు చేసుకొని ఉంటే మీరు స్వచ్ఛందంగా యేసు ప్రభుని నమ్మి స్వచ్ఛందంగా మార్గం అనగా మతం మారి యేసు ప్రభులోకి వస్తే ఇప్పుడు మీ స్కూల్ TC లో హిందూకు బదులుగా క్రిస్టియన్, క్రైస్తవుడు, క్రైస్తవురాలనే నమోదు చేసుకునే అవకాశం భారత రాజ్యాంగం ద్వారా కేరళ హైకోర్టు వారి తీర్పు మనకి అవకాశాన్ని ఇచ్చింది. కేరళ హైకోర్టు వారి తీర్పులో గౌరవ సుప్రీంకోర్టు వారి యొక్క తీర్పును కూడా మెన్షన్ చేసింది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇప్పుడు ఎవరైనా మీ స్కూల్ TC లో హిందూ అని ఉంటే అది మీకు ఇష్టం లేకపోతే, మీరు మతం మారి ఉంటే, క్రైస్తవ మార్గంలోనే మతంలోనికి వచ్చి ఉంటే ఇమ్మీడియట్లీగా ఆ ప్లేస్లో మీ స్కూల్ TC లో మీది ఎంత వయసు అయినా సరే, గతంలో చదివిన వారైనా, ప్రస్తుతం చదువుతున్న వారైనా, భవిష్యత్తులో చదవబోయే వారు ఎవరైనా సరే మీ స్కూల్ TC లో క్రైస్తవుడుగా క్రైస్తవురాలుగా నమోదు చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. మతము మారితే కులము మారదు అనే సుప్రీంకోర్టు తీర్పు civil appeal number forty eight seventy four two thousand fifteen ఇచ్చింది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని క్రైస్తవులుగా నమోదు చేసుకొని క్రైస్తవుల యొక్క శాంతియుతమైన ప్రేమతత్వాన్ని, సేవతత్వాన్ని, త్యాగంతో కూడిన తత్వాన్ని చాటి చెప్పి క్రీస్తు రాజ్య సువార్తకు అందరూ పాటుపడాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.